రాజ్యాంగ పరిరక్షణే కాంగ్రెస్ లక్ష్యమని నార్సింగి మండల ఇన్ఛార్జ్ జూకంటి రాజాగౌడ్ పేర్కొన్నారు. జై బాబు, జై భీమ్, జై సంవిధాన్ రాజ్యాంగ పరిరక్షణ యాత్రలో భాగంగా నార్సింగ్ మండల్ భీమరావుపల్లిలో నార్సింగి మండల ఇన్ఛార్జ్ జూకంటి రాజాగౌడ్ ఆధ్వర్యంలో శుక్రవారం కార్యక్రమం నిర్వహించారు. గ్రామంలో వాడవాడ ఇంటింటికి తిరుగుతూ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం యొక్క ఆవశ్యకతను వివరిస్తూ రాజ్యాంగ పరిరక్షణకై అందరూ పోరాడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు వినోద్, గ్రామ అధ్యక్షులు కుమార్ రాములు, ఉపాధ్యక్షులు మాజీ market committee vice chairman N M Rajender Reddy, మాజీ టెలికాం బోర్డు మెంబర్ రాజేష్, జిల్లా జిల్లా ఎస్పీ అధ్యక్షులు గోవర్ధన్, మైనార్టీ నాయకులు నదీం, మహిళా కాంగ్రెస్ నాయకురాలు కుర్మా లక్ష్మి మరియు గ్రామ యువత, గ్రామస్తులు పాల్గొన్నారు.
మన ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారి ఆదేశానుసారం మరియు సోనియమ్మ ఆదేశానుసారం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మన రేవంత్ రెడ్డి గారి పిలుపు మేరకు ప్రతి మండలాల్లోనూ, జిల్లా లెవెల్లో, రాష్ట్రం మొత్తం ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో కూడా జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ రాజ్యాంగ పరిరక్షణ కోసమై పేద బడ బడవు బలహీన వర్గాల యొక్క ఆశయాలను, వారి యొక్క స్ఫూర్ వారి యొక్క హక్కులని కాపాడుకోవడానికే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళకి అండగా నిలుస్తుంది. బీజేపీ ప్రభుత్వం బడుగు బలహీన బలహీన వర్గాలను అణగతొక్కుతూ ఉన్న వాళ్ళని అంబానీలకే వాళ్ళు ముడుపులు కడుతున్నారు తప్ప పేదవాళ్లకు చేసింది ఏం లేదు. కాబట్టి ప్రజలు గ్రహించాలి. ఇప్పటికైనా మేలుకొని ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ప్రతి ఒక్క పథకాన్ని కూడా ప్రజలకు అందించే విధంగా.
జై సంవిధాన్. భారతీయులమైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము. మాకు సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక ఆలోచన, భావ ప్రకటనను, అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు, పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి. విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో శాంతి, అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా.